హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నానండి.
ఓకే. సో
మొన్న ఆ రోజు 1 గంట షాప్ ఓపెన్ చేస్తా ఉన్నాం కదా, ఆ రోజు మనకు కూడా పూజ ఉంది, మన కాంప్లెక్స్ పూజ ఉంది, చాలా గ్రాండ్గా జరిగింది. అసలు అది చూడాలంటే కూడా మన జన్మ ధన్యమైపోయింది. అసలు కొన్ని వేల సంవత్సరాల నుంచి జరుగుతుంది కదా అది, కానీ మనం ఉన్నప్పుడు వచ్చింది కాబట్టి అసలు మన జన్మ ధన్యమైనట్టే.
అవును.
అంతేగాని నేను ఈరోజు స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. మళ్ళీ ఇది కూడా గిఫ్ట్ ప్యాకింగ్ ఉంది, మనీ ప్యాకింగ్.
ఓకే. ఓకే. అంటే లాస్ట్ టైము మనము 2 సార్లు చెప్పాం కదా సార్, డ్రా తీయలేదని చెప్పేసి చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు.
ఫస్ట్ సారి డ్రా చేస్తున్నా,
ఫస్ట్న తీస్తారు అంటే ఈ వీడియోస్కి కూడా అది అప్లై అయిపోతుంది.
ఇచ్చేస్తున్నా, ఇవ్వాలనిపించింది నాకు, ఇచ్చేస్తున్నా అంతే.
ఓకే. ఓకే. సో స్పెషల్గా ఈ వీడియోలో కూడా పర్చేస్ చేసిన వాళ్ళ నుండి సెలెక్ట్ చేసి 50% మనీ బ్యాక్ అనేది ఇస్తారనమాట.
కంపల్సరీ ఇస్తాను నేను.
ఓకే. ఇవాళ ఏంటండి కలెక్షన్ ఏంటి?
ఇది సూక్ష్మలోపాలు పట్టు చీరలు, లైట్ వెయిట్ అండి ఇవి.
ఓకే. లైట్ వెయిట్ పట్టు శారీస్కి ఎలా వస్తాయి అంటే డ్యామేజ్నా లేకపోతే?
సూక్ష్మలోపాలు తెలియదు, సూక్ష్మలోపం అంటేనే రకరకాలుగా వస్తాయి, మిస్ప్రింట్ రావచ్చు, డ్యామేజ్ రావచ్చు.
ఓకే. మిస్ప్రింట్, మిస్ వీవింగ్ లేదంటే డ్యామేజ్ ఏదైనా ఉండొచ్చు. ఓకే.
చీర ఎయిట్ వస్తుంది.
బ్లౌజ్ అండ్ శారీ వస్తుంది. ఓకే. లైట్ వెయిట్ పట్టు అనేది వస్తుంది అనమాట. ఓకే అండి.
నిన్నేం అడగలా మీరు,
అవును. పేరేంటి సార్? ఏం పట్టు?
చెప్పా కదా అయోధ్యుడు అంటే మాకు రాముడు నెంబర్ ఆఫ్, అందుకే ఆయన కోసం నేను దీనికి కూడా స్పెషల్ ఆఫర్ ఇచ్చేస్తున్నాను మీకు.
ఓకే.
చిత్రాపట్టు,
చిత్ర పట్టు. ఓకే. ప్రైస్ ఎలా ఉంటుంది సార్? చూస్తూ చెప్తా అంటారా?
కొంచెం వెయిట్ చేయండి.
ఓకే. సో కలెక్షన్ అయితే 1 by 1 చూద్దామండి. శారీస్ ఇవి వచ్చేసరికి చిత్ర పట్టు వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది. కంప్లీట్ అంతా కూడా శారీ చూసినట్లయితే ఈ విధంగా మనకు వీవింగ్ అనేది వస్తుంది అనమాట. కంప్లీట్ శారీ వీవింగ్ అనేది వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్లయితే కంప్లీట్గా మనకు పేస్టల్ కలర్సే ఎక్కువ ఉన్నాయండి. సో పట్టు శారీస్లో ఏంటంటే పేస్టల్ కలర్స్ చాలా అఫీషియల్గా ఉంటాయి. ఎనీ ఫంక్షన్స్కి అండ్ అలాగే ఎనీ పార్టీ వేర్కి కూడా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. సో వీటిలో కూడా బుటీస్ వచ్చేసరికి మీనాకారి బుటీస్ టైప్ వచ్చాయన్నమాట. సో వీటిలో మీకు ఇంకా డిఫరెన్స్ డిజైన్స్ ఉన్నవి చూపిస్తున్నారు చూడండి. సో చిన్న 3000 శారీస్ వరకు ఉన్నాయి.
3000 చీరలు ఉన్నాయండి.
సో
చెప్పాగా రాముడు పండగ అంటే మాకు పండగే, శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడు ఎప్పుడైనా
ఓకే. సో అది కూడా ఏంటంటే మీకు లిమిటెడ్ స్టాక్ అనే చెప్తాను నేను. 3000 శారీస్ ఉన్నప్పటికీ కూడా లిమిటెడ్ అండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా మీకు సేల్ అనేది ఉంటుందన్నమాట.
ఉండవు.
సో ఇవన్నీ కూడా ప్రైస్ చెప్పేస్తే పోతుంది. ప్రైస్ ఎలా ఉంటుంది?
యాక్చువల్గా వచ్చి 1350 రూపాయలు ఖరీదండి, కేవలం మీకు 350కి ఇస్తున్నానండి.
ఓకే. 350 రూపీస్.
350.
1350కి ముందు ఒకటి తీసేసారండి. నిజంగా అసలు ఎంత బెస్ట్ ఆఫర్ అంటే, అందులో కూడా మీరు పర్చేస్ చేసిన వారిలో నుండి 7 మెంబర్స్ని సెలెక్ట్ చేసి చక్కగా మీకు ఆ మనీ అనేది బ్యాక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. 50% ఆఫర్ అనేది కూడా ఇస్తున్నారు. అండ్ ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. పర్పుల్ కలర్ కాంబినేషన్కి మినాకారీ బుటీస్ వచ్చింది. అండ్ ఈ ప్రతి శారీకి కూడా పళ్ళు పాటు ఉంటుంది అండ్ అలాగే బ్లౌజ్ కూడా ఉంటుంది.
సో పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా మనకు గ్రాండ్ పళ్ళు పాటు వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. సో మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. చిన్న చిన్న మిస్టేక్స్ అంటే మీకు ఏంటంటే స్మాల్ మిస్టేక్స్, వీవింగ్స్ కానివ్వండి, మిస్ప్రింట్ కానివ్వండి, అలా ఉండొచ్చు. ఎక్కడైనా డ్యామేజ్ కూడా ఉండొచ్చేమో అనేది, అదంటే ప్రతి శారీని ఓపెన్ చేసి చూడరు కాబట్టి మీకు అలా కూడా ఉంటుందేమో అని చెప్తున్నారు. చిన్న మిస్టేక్స్ అండి. ఈ శారీ ఓపెన్ చేశారు చూడండి, ఎక్కడ కూడా మీకు మిస్టేక్ లేదు, ఒక వీవింగ్ డిఫెక్ట్ లేదు. అండ్ అలాగే మనకు జరి పోవడం కానీ డ్యామేజ్ అలా కూడా లేదండి. That cost కూడా మీరు చూసినట్లయితే ఓన్లీ మనకు 350 రూపీస్ మాత్రమే ఉంటుంది.
వన్ డే సేల్ అండి ఇది కూడా.
Only one day sale. Video post చేసిన దగ్గర నుండి 24 అవర్స్ మాత్రమే ఈ సేల్ అనేది రన్ అవుతుందండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా super colour combination, nice. Okay, mango pattern design అనేది వచ్చిందండి. నైస్. మనకు ప్లెయిన్ సార్. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. సో మిస్ ప్రింట్ అన్నారు చూడండి, ఇది అండి మిస్ ప్రింట్. సో శారీకి ఎక్కడ కూడా డిఫెక్ట్ అనేది లేదు. సో బ్లౌజ్ ఏదైనా మనము డిఫరెంట్గా ప్యారప్ చేసుకున్నట్లయితే హ్యాపీగా యూజ్ చేసేసుకోవచ్చు. That cost కూడా మీకు ఓన్లీ 350 రూపీస్ మాత్రమే ఉంటుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి ట్రీ ప్యాటర్న్ అనేది వచ్చింది. పళ్ళు పట్టు ఈ విధంగా.
మీకు ఒక జోక్ చెప్తా, దానికి సమాధానం చెప్పగలుగుతారు మీరు?
చెప్పండి. చెప్పండి, అడగండి.
ఆకాశంలో నక్షత్రాలు ఉంటాయి కదా, లెక్క పెడతారు మీరు ఏమన్నా?
లెక్క పెట్టలేము. శ్రీకృష్ణ శారీస్లో కలెక్షన్ కూడా లెక్క పెట్టలేము, ఊహించలేము. నేను చెప్పేశాను. సో అలా ఉంటుందన్నమాట. సో అది ఎంత కష్టమైతే అవుతుందో. అండ్ వీరి దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్స్ కూడా మనం చూసినట్లయితే శారీస్ మాత్రమే కాదండి, అండ్ అలాగే ఫుల్ శారీస్ అయినా, పెట్టుబడి శారీస్ అయినా, పట్టు చీరలైనా, అండ్ లైనింగ్స్ కానివ్వండి, ఇన్నర్ వేర్స్ కానివ్వండి, లేడీస్కి సంబంధించిన నైటీస్, కుర్తీసు, టాప్స్ అండ్ అలాగే లెగ్గిన్స్ అన్నీ ఇది ఉంది ఇది లేదు అనే దానికి లేకుండా ఐటమ్స్ మొత్తం కూడా అవైలబిలిటీలో ఉంటాయండి వీరి దగ్గర. That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. And next beautiful colour combination అండి. ఇది మనకు మీనాకారి బుటీస్ టైప్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి లైట్ స్కై బ్లూ కలర్కి మీనాకారి వర్క్ వచ్చిందండి, మంచి green colour combination. And next beautiful colour వచ్చేసరికి పీచ్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చింది. ఏ శారీ అయినా కూడా మీకు సార్ సింగిల్ శారీ కూడా అవైలబుల్ కదా? ఓకే, సింగిల్ శారీ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ మనకు 350 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే 40 కిలోమీటర్స్కి బిలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఏంటంటే చక్కగా మీరు పేమెంట్ అనేది షాప్కి వచ్చి చేసి మీరు శారీని సెలెక్ట్ చేసుకొని తీసేసుకోండి, క్యాష్ ఇవ్వండి.
క్యాషే కావాలి, ఎందుకంటే ఫోను మాకు అమౌంట్ ఎక్కువ ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
అవును,
30 కిలోమీటర్ 30 కిలోమీటర్ వరకు ఎవరైనా క్యాషే కావాలి.
ఎవరైనా లోకల్ పర్సన్స్ ఎవరైనా ఉంటే 30 కిలోమీటర్స్ బిలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా చక్కగా మీరు క్యాష్ని ఇచ్చేసి మీ శారీస్ని పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఫస్ట్ సెలెక్ట్ చేసుకొని హోల్డ్ చేసుకోవచ్చు, మీరు ఇక్కడికి వచ్చి అమౌంట్ పే చేసుకోండి.
యాక్చువల్గా పొద్దునుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి, సార్ ఇంకా వీడియో వదలలేదు, వీడియో వదలలేని ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు నన్ను.
అవును, నన్ను కూడా అడుగుతూనే ఉన్నారు సార్ కామెంట్లో కూడా.
ఎందుకంటే మీరు మంచిగా చెప్తున్నారు, మంచిగా సమాధానం చెప్తున్నారు. ఒక తేడా ఉన్నా రెస్పాండ్ అవుతున్నారు.
అవును.
కాకపోతే స్లో అవుతున్నారు. స్లో అంటే మరి నాకు వర్క్ అవ్వట్లేదు ఇక్కడ.
అవును.
చాలామంది కోడ్ ఎక్కువ వస్తున్నారు, వల్లగాట్ల.
చాలా మంది వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నామండి, లేట్గా రిప్లై ఇస్తున్నారు, అప్పటికి ఆ కలెక్షన్ లేదని చెప్తున్నారండి అంటున్నారు.
అవును,
సో బిజీగా ఉంటున్నారు.
ఇప్పుడు మీరు ఈరోజు ఈవినింగ్ వీడియోలో వేస్తారు. లోకల్ ఎంతమంది వస్తారు చూడండి.
అవును.
ఎర్లీ మార్నింగ్ 5కి వచ్చేస్తున్నారు వాళ్ళు.
లోకల్ పర్సన్స్ పర్చేస్ చేస్తారు కాబట్టి మీకు వీడియో రిలీజ్ చేసే అప్పటికి కొన్ని అయితే ఐటమ్స్ ఉండలేదండి. బట్ ఈ పట్టు శారీస్ కలెక్షన్లో అయితే మీకు 3000 వరకు కలెక్షన్ అనేది శారీస్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి చక్కగా మీరు నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్కి చక్కగా మనకు మీనాకారి వర్క్ అనేది వచ్చిందండి. ఏదైనా కూడా ఓన్లీ మనకు 350 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అనేది వచ్చింది. లైక్ మనకు ఉప్పాడ పట్టు శారీ ప్యాటర్న్ టైప్ వచ్చిందండి. ఇది వచ్చేసరికి పెద్ద డిజైన్ వచ్చిందనమాట. వితౌట్ బోర్డర్ని లైక్ చేసే వాళ్ళు హ్యాపీగా ఈ శారీస్ని తీసేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా శారీ పర్పస్ మాత్రమే కాదండి, కస్టమైజేషన్కి కూడా బాగుంటాయి. లాంగ్ ఫ్రాక్స్కి, పిల్లలకి లంగా జాకెట్లు ఇలాంటి వాటికి కూడా బాగుంటాయండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది చూడండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్కి మనకు నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి వర్క్ అనేది వచ్చిందండి. లైక్ మనకు కాపర్ జరీ టైప్లో ఏమో పళ్ళు పార్ట్ వచ్చింది, మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ జరీ వస్తుంది. ఓకే, బార్డర్ వచ్చేసరికి పెద్ద బార్డర్ అండి. కింద బార్డర్ వచ్చేసరికి డబుల్ బార్డర్, పెద్ద బార్డర్ వస్తుంది. పైన బార్డర్ ఏమో స్మాల్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా మనకు ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ అనేది, డ్యామేజ్ కాదు కదా, మిస్ ప్రింట్ కూడా లేదండి.
డ్యామేజ్ కూడా లేదు.
హ్యాపీగా 350 రూపీస్కి తీసేసుకోవచ్చు అనమాట. ఓపెన్ చేసిన శారీ మాత్రమే కాదండి, చెయ్యని శారీస్ కూడా చాలా బాగుంటాయి. మీరు వాటి వరకే ఉన్నాయి లేకపోతే ఓపెన్ చేసిన శారీయే కావాలి అనేది కాకుండా మీరు చక్కగా ఇలా ఓపెన్ చేయని శారీ కూడా చిన్న మిస్టేక్స్ అండి, ఎక్కువ మిస్టేక్స్ అయితే ఉండవు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా లైట్ కలర్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మనకు నెమలి పింఛం కలర్ కాంబినేషన్లో ఇలా రౌండ్ సర్కిల్స్తో ఉన్నటువంటి డిజైన్ అనేది వచ్చింది. అండ్ ఇది మనకు dark purple colour combination, border వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఇది మనకు లక్స్ గ్రీన్ వస్తుందండి, నైస్. అండ్ ఇది మనకు డిజైన్ అయితే మాత్రం చక్కగా మనకు ఉప్పాడ పట్టు శారీస్ అండ్ అలాగే పటోలా డిజైన్ టైప్ వచ్చింది.
చాలా ఫైన్ క్వాలిటీలు అండి ఇవన్నీ.
క్వాలిటీ చూడండి, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసేసుకోవచ్చు అనమాట. నిజంగా క్వాలిటీ చాలా బాగుంది. అండ్ శారీ ఇది కూడా బాగుంది చూడండి. డిజైన్ వచ్చేసరికి పోచంపల్లి డిజైన్తో ఉందండి, స్కై బ్లూ కలర్ శారీ అయితే మాత్రం. అండ్ ఇది కూడా పోచంపల్లి డిజైనే వస్తుంది, కలర్ కాంబినేషన్ అనేది చేంజ్ అవుతుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్కి ఇలా మనకు బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బోర్డర్ పార్ట్.
కలర్స్కి ఏంటంటే 10 10 వస్తాయండి, 10 10 రావచ్చు, 20 20 రావచ్చు. ఇలాగా
ఓకే, ప్రతి కలర్లో కూడా మీకు కాంబినేషన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. అంటే ప్రతి కలర్లో మనకు 10 శారీస్ 20 శారీస్ వరకు అవైలబిలిటీ ఉన్నాయి.
ఈ శారీస్ అందరికీ ఇస్తా, 100% ఇస్తాను నేను.
ఓకే, మంచి స్టాక్ ఉంది. అండ్ చాలా వరకు మీకు 90% అందిస్తారండి. ఎవరైతే ఆర్డర్ పెట్టుకుంటారో అందరికీ వస్తాయి, డిసప్పాయింట్ అవ్వక్కర్లేదు. అండ్ ఇది వచ్చేసరికి మంచి అఫీషియల్ కలర్ అండి, చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు వీవింగ్ డిజైన్ అనేది వస్తుంది. బుటీస్, పెద్ద పెద్ద బుటీస్తో డాట్స్తో డిజైన్ అనేది వచ్చింది.
కొంతమంది మన వీడియో చూస్తున్నారే కానీ నేను చెప్పే మాటలు వింటున్నారే కానీ ఆ చివరి వరకు వినండి మ్యాటర్ అంతా.
అవును, వీడియో స్కిప్ చేయకుండా.
మీరు అసలు వీడియో రాగానే ముందు టపటప ఆర్డర్ పెట్టేస్తున్నారు. నేను చెప్తున్నాను సూక్ష్మ లోపాలని,
అవును, మళ్ళీ డౌట్గా మిస్టేక్సా అండి అంటుంది.
మళ్ళా డౌట్గా అడుగుతున్నారు. మరి దానికి సమాధానం చెప్పాలంటే 10 నిమిషాలు పడుతుంది, మీకు ఫోన్తో మాట్లాడాలంటే 10 నిమిషాలు పడుతుంది, మళ్ళీ కస్టమర్ చేయాలంటే మాకు 10 నిమిషాలు పడుతుంది,
అవునవును. అవును, డిలే అయిపోతూ ఉంటుంది.
అరగంట వేస్ట్ అయిపోతుంది టైం.
అవును.
మీకు చెప్తున్నా కదా, అసలు వీడియో కోసం మీరు ఎదురు చూస్తున్నా కానట్లే నేను. అసలు మొత్తం వినండి, విన్నాక పర్చేజ్ చేసుకోండి మీరు.
అవును, క్లియర్గా వినిన తర్వాత ఏం చెప్తున్నారు, ప్రైస్ ఏంటి అన్నీ చూసిన తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డౌట్స్ అనేది ఉండదు మీకు వచ్చేసరికి.
వాళ్ళు ఎందుకంటే అంత కంగారు పడుతున్నారు, సరుకు అయిపోద్దాం అని చెప్పేసి ఏమంటే పంపించేస్తున్నారు వాళ్ళు.
అది టెన్షనే కదా సార్ మరి. మరి స్టాక్ అయిపోతుంది, చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు కాబట్టి.
అది మెయిన్ పాయింట్. అది మళ్ళీ శ్రీకృష్ణ సరుకు దొరకదు అనేసి ముందుగానే ఓకే ఓకే అని చెప్పేస్తున్నారు. శాంతం వినండి.
అవును, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు ఏం చెప్తున్నారు అనేది కూడా మీకు క్లియర్లీ అర్థమవుతుందండి. బట్ ఈ కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ప్రతి కలర్ కాంబినేషన్లో కూడా మీకు 10 శారీస్ వరకు, 20 శారీస్ వరకు. ఈ గ్రీన్ శారీస్ చూడండి ఎన్ని శారీస్ అనేది మనకు అట్లా అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. ఈ శారీ స్టాక్ అయితే మాత్రం కంప్లీట్గా మీకు అందించడం జరుగుతుంది. అండ్ బ్యూటిఫుల్ శారీస్ ఇలా వస్తాయండి మనకు.
ఇదిగోండి ఇలా ఉంటే బెయిల్లు ఎన్ని
బెయిల్ శారీస్ అనేది ఈ విధంగా వస్తాయన్నమాట.
ఇంకా చాలా ఉన్నాయి, బయట కూడా చాలా ఉన్నాయండి. ఇంకా
పట్టు శారీస్ అయితే మీకు కలెక్షన్ అనేది చాలా కలెక్షన్ అనేది ఉందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ ఈ శారీ కలెక్షన్ అయితే మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరికి అయితే శారీ వస్తుంది. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారు, రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలనుకున్న వారు చక్కగా షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ని తీసుకోండి. అండ్ ఈ శారీస్ అయితే మాత్రం ఓన్లీ 350 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ మరొక వీడియో చూద్దాం. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా ఓన్లీ మనకు 350 రూపీస్ మాత్రమే ఉంటాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో ఏదైనా ఆ ప్రైస్కి ఇస్తున్నారన్నా?
నాకే చాలా బాధేస్తుందండి. ఎందుకంటే కాదు అదేం కాదు, మా కొట్లో ఎంప్లాయీస్ కూడా మానేస్తా అంటున్నారు.
ఎందుకు సార్ చేయలేక?
అంటే వాళ్ళ హస్బెండ్ గారు చెప్పారు మానేస్తారని. దేనికి సార్ అన్న, వీళ్ళు శాలరీ తేవట్లేదండి, మొత్తం చీరలో కొనేస్తున్నారు మీ కొట్లో, మరి శాలరీ కావాలి కదా,
అంతే కదండి, మరి అంత మంచి కలెక్షన్ పెడుతున్నప్పుడు తీసుకుపోతూ ఉంటారనమాట.
చీరలు మొత్తం ఫుల్ అయిపోతుంది ఇంట్లో అని.
అవును. సో మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు సార్, ఈసారి ఏ కలెక్షన్ వస్తుంది ఏంటి అనేది కూడా. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసినట్లయితే మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ పింక్ వస్తుంది. అండ్ బార్డర్ పార్ట్ వచ్చేసరికి చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి green colour combination, light pista green colour combination అనేది వచ్చింది.
ఇంకోటండి, కొంతమంది శారీ ఓపెన్ చేసి చెక్ చేసి పంపించమంటున్నారు. అలా చెక్ చేసి కావాలంటే 50 రూపాయలు ఎక్స్ట్రా అవుతుందండి.
50 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది.
ఎందుకంటే ఆ డబ్బులు నాకు వద్దు, మా ఎంప్లాయీస్కి వెళ్తాయి,
అవును, ఆ టైం అనేది స్పెండ్ చేస్తారు కాబట్టి 50 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా పడుతుంది. లేదు పంపించే పంపించేస్తాం అంతే.
ఓకే. సో ఏంటంటే హోల్సేల్ షాప్ కాబట్టి కస్టమర్స్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటారండి. రీసెల్లర్స్ అయితే మాత్రం ఫుల్ బిజీ ఉంటుందన్నమాట. ఆ టైంలో మీకు ఓపెన్ చేసి చూపించడము లేకపోతే చెక్ చేసి పంపించడం అనేది పాసిబుల్ కాదనమాట. సో అందువల్ల ఏంటంటే మీరు అలాంటివి ఉన్నట్లయితే మీరు ఎక్స్ట్రా అమౌంట్ అనేది పే చేయాలి. అండ్ ఆ టైం కూడా ఉండదులేండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది, సంపంగి ఎల్లో, ఎస్ ఆ కలర్ వస్తుందండి.
సంపెంగి
అండ్ అలాగే గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బూటీస్ అనేది వచ్చాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ, చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి ఈ శారీ వచ్చేసరికి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. అండ్ ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. And next beautiful colour combination అండి, చాలా రేర్ కలర్ కాంబినేషన్. పట్టు శారీస్లో ఈ కలెక్షన్ అయితే మాత్రం నిజంగా చాలా చాలా బాగుంటుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మంచి గ్రీన్, అఫీషియల్ గ్రీన్ వస్తుంది.
శ్రీకృష్ణ దెబ్బ గుంటూరు గోల అలా ఉండాలి ఐటమ్ మా దగ్గర అంతే.
గోల గుంటూరు అబ్బా అనాలి సార్, అలాంటిది ఉంటుంది అనమాట. సో కలెక్షన్ అయితే మాత్రం మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఉంటుందండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, డిజైన్స్ అయితే మాత్రం చాలా చాలా యూనిక్గా ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్, లైక్ మనకు పైతానీ శారీస్ ఉంటాయి చూడండి, ఆ టైప్లో డిజైన్ అనేది వచ్చింది. ఇది మంచి పింక్ కలర్ కాంబినేషన్ మీద మల్టిపుల్ కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి థ్రెడ్ వీవింగ్ అనేది వచ్చింది. అండ్ ఈ శారీస్ అన్నిటికీ కూడా మనకు గోల్డ్ జరీ అనేది కంప్లీట్ జరీనండి, ఎక్కడ కూడా మనకు ఫాయిల్ ప్రింట్ అట్లా ఏమి ఉండదు అనమాట. అండ్ వర్క్ కూడా చూసినట్లయితే కంప్లీట్ థ్రెడ్ వర్క్ అనేది వీవింగ్ వర్క్ అనేది వస్తుంది, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ వాయిస్ చెప్పాలి మళ్ళీ. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, పెద్ద పెద్ద ఫ్లవర్స్. ఇది white and red colour combination అనేది వస్తుంది, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ ఇది వచ్చేసరికి కనకాంబరం కలర్ కాంబినేషన్కి ఎల్లో కలర్లో ఉన్నటువంటి ఫ్లవర్స్ అనేది వచ్చాయండి, సూపర్ ఉన్నాయి.
పైసలు బాగా పట్టుకోండి, ఇంకా ఐటమ్ చాలా చూపిస్తా.
ఇంకా చాలా ఉన్నాయి. ఓకే, ఇంతటితో ఏం అయిపోలేదండి, మీరైతే రెస్ట్ తీసుకోవచ్చు, ఈ వీడియోస్తోనే అయిపోతుంది అని చెప్పేసి. అండ్ ఈ రోజు రిలీజ్ అయ్యే వీడియోస్ అన్నిటికీ కూడా మనకు వన్ డే సేల్ మాత్రమే ఉంటుంది. వీడియో రిలీజ్ చేసిన తర్వాత మనకు 24 అవర్స్ మాత్రమే ఈ ఆఫర్ అనేది వ్యాలిడ్లో ఉంటుందన్నమాట. అండ్ అలాగే ప్రీవియస్ వీడియోస్లో కూడా మనం ఎలా అయితే చెప్పున్నామో 7 మెంబర్స్కి మనకు 50% ఆఫర్ అనేది ఎలా అయితే ఇస్తున్నామో క్యాష్ బ్యాక్ అనేది ఈ వీడియోకి కూడా అప్లై అవుతుంది అనమాట. చాలా మంది అడుగుతూ ఉన్నారు డ్రా ఎప్పుడు అండి అని. 1st తారీఖున ఉంటుందండి, ఫిబ్రవరి 1న ఉంటుందన్నమాట. మీరేం కంగారు పడక్కర్లేదు, ఎందుకనంటే ఇస్తారు అని అంటే 100% ఇచ్చేస్తారనమాట. శ్రీకృష్ణ శారీస్లో గివ్ అవేలో లాస్ట్ టైం మీరు చూసుంటారు, పట్టు శారీస్ కానివ్వండి, మెన్స్కి చక్కగా లెనిన్ షర్ట్ అండ్ ప్యాంట్ ఇవి కూడా మనకు 10 మెంబర్స్కి ఇచ్చేసారండి. శారీస్ అన్నీ కూడా తీసుకున్న వాళ్ళైతే మాత్రం పిచ్చ హ్యాపీ అనమాట.
వాళ్ళు స్టిచ్చింగ్ చేయించుకొని కూడా మళ్ళీ ఫ్యాన్ షర్ట్ వేసుకొని కూడా నా ఫోటోలు పంపించారు.
అవును, ఈ కొనే పర్చేస్ చేసే వాళ్ళు కూడా అండి చక్కగా కస్టమైజేషన్కి కానివ్వండి, శారీ వేర్ చేసిన వాటికి కూడా చక్కగా మనకు ఫీడ్బ్యాక్ అనేది పంపిస్తూనే ఉన్నారనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి మంచి పీచ్ కలర్ కాంబినేషన్కి థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, వైట్ కలర్ కాంబినేషన్కి చక్కగా ఫ్లవర్ ప్యాటర్న్ అనేది చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇదంతా కూడా మీకు జరీనే వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ.
కంపల్సరీ చెప్తాను, ఛాలెంజ్ ఆఫర్ అండి.
అవును,
శ్రీకృష్ణ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ వస్తూ ఉంటాయి. అంత కష్టపడతా అంత కష్టపడతాను అసలు నేను.
ఐటము డిఫరెంట్.
నిద్ర తక్కువ, రోజు 2 గంటే నిద్రపోయేది నేను, ఎక్కువసేపు నిద్రపోను. ఎప్పుడు షాప్కి వద్దామా, ఎప్పుడు షాప్కి వద్దామా, ఎప్పటికి మా కస్టమర్లకి ఐటమ్ ఇద్దామని ఒక ఆశ నాకుంది. ఏం లేదు.
ఓకే, కలెక్షన్ నిజంగా చాలా యూనిక్గా ఉంటుందండి. ప్రైస్ కూడా ఏంటంటే బయట మనకు ఒకవేళ ఈ కలెక్షన్ దొరికినప్పటికీ కూడా ఈ కాస్ట్ అనేది ఎవరి దగ్గర అవైలబుల్ ఉండదు.
1500 2000 ఉంటుందండి
అవును, ఖచ్చితంగా ఆ కాస్ట్ అనేది ఉంటుంది. బట్ ఈ కాస్ట్లో ఈ శారీస్ అనేది ఎక్కడ కూడా పాసిబుల్ కాదు. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. దీనికి కూడా మంచి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్లో మనకు బార్డర్ వచ్చిందండి. నెక్స్ట్ ఇది pink and blue colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్లో కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇది రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చిన్న మిస్టేక్స్ అండి, పెద్ద పెద్ద మిస్టేక్స్ అయితే ఏమీ ఉండవు. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్, చిన్న మిస్టేక్స్ అని అనుకొని తీసుకోండి, లేకపోతే ఫుల్ హ్యాపీ ఇంకా.
అనుకొని కొనుక్కోండి మీరు.
సో వితౌట్ బార్డర్ని లైక్ చేసే వాళ్ళకి కూడా ఈ కలెక్షన్లో శారీస్ అనేది ఉన్నాయండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ సూపర్ అండి. And next beautiful colour combination కూడా చూద్దాము. వీడియోని స్కిప్ చేయదు, లాస్ట్ వరకు చూడండి. ఇది మంచి గ్రే కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్, మనకు బ్లాక్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్, పళ్ళు పాటు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుందండి. కొన్ని శారీస్కి ఏంటంటే జకాట్ బ్లౌజ్ అనేది వస్తుంది, కొన్ని శారీస్కి ఏమో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది కంప్లీట్ వైట్ కలర్ కాంబినేషన్కి గోల్డ్ జరీతో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వచ్చింది. Navy blue and pink colour combination వస్తుందండి. అండ్ నెక్స్ట్ లక్ష బుటీస్ శారీ.
లక్ష బుట్ట.
ఓకే, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇది మంచి పింక్కి లీఫీ ప్యాటర్న్ వస్తుంది, బచ్చల పండు కలర్ అండి. అండ్ నెక్స్ట్ మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండ్ మరొక beautiful colour combination, nice. So చిన్ని మిస్టేక్స్ అండి, పెద్ద మిస్టేక్స్ కాదు, చిన్న చిన్న మిస్టేక్స్ అనేది ఉంటాయండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకు స్మాల్ మిస్టేక్స్ వివింగ్ కానివ్వండి అండ్ అలాగే చిన్న ఏదైనా మిస్ ప్రింట్ అలా డ్యామేజ్ అయితే మాత్రం మీకు 100% ఉండదు.
ఇంకా బ్రేక్ మళ్ళీ
బట్ ఉంటుందేమో ఎక్కడన్నా అని చెప్తున్నాం మేమైతే మాత్రం.
ఉంటుందండి, కనబడి చెప్పేస్తాం ఉంటుంది. నచ్చితే కొనుక్కోండి, ఎందుకంటే తాకుని నాకు ఫోన్లు వస్తున్నాయి, నేను ఎవరని చెప్పేస్తున్నాను మీకు.
ఉంటుందనే తీసుకోండి. అవును.
అంత రేటు దిగుబడి మీకు అంత తక్కువ ఇస్తున్నానండి, అర్థం చేసుకోండి మీరు.
అవును, ఎక్కడన్నా ఉంటుంది అనే థాట్తోనే తీసుకోండి, రాకపోతే ఇంకా హ్యాపీ అన్నమాట. సో కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అండి. 3000 శారీస్ అయితే మాత్రం మీకు ప్రజెంట్ అవైలబిలిటీ ఉన్నాయి. అది కూడా మీకు లిమిటెడ్ స్టాక్ అని చెప్తాను నేను, ఎందుకంటే వీడియో చూసిన వెంటనే రీసెలర్స్ వచ్చారంటే అలా పట్టుకుపోతారండి. అంతా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. అండ్ ఇంకా బొటిక్స్ వాళ్ళకైతే మాత్రం ఫుల్ హ్యాపీ అన్నమాట. కస్టమైజేషన్ పర్పస్కి ఈ ప్రైస్లో మీకు శారీస్ అనేది ఎక్కడ కూడా అవైలబిలిటీ ఉండదు. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది ఉంది.
మీ నచ్చిన నాకు చెప్పండి, ఓపెన్ చేస్తాను.
నచ్చిన రంగు చెప్తే ఓపెన్ చేస్తారంటారా?
ఎందుకంటే కొంతమంది అనుకుంటారు వీళ్ళు మంచి మంచి చీరల ముందు చెక్ చేస్తారు పెడతాను.
అవును, లేనిదే ఓపెన్ చేస్తున్నారు. ఇది ఓపెన్ చేద్దాం సార్.
అది
ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
మీ ఇష్టం, ఒకటి రెండు ఓపెన్ చేద్దాం.
చాలా బాగుంది శారీ. సో అనుకోవచ్చు మీరు మనము చూస్తున్నదే ఓపెన్ చేస్తున్నాము, వాళ్ళు ఏం లేనిదే ఓపెన్ చేస్తారని. అలా కాదండి, చేతికొచ్చిన రంగు తీసేస్తారు. అండ్ ఈ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే మాత్రం నైస్. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుంది. నైస్.
మీ డ్యామేజ్ ఉందండి.
లేదు, మిస్ ప్రింట్ కూడా లేదండి, డ్యామేజే కాదు, మిస్ ప్రింట్ కూడా లేదు.
ఇలా ఓపెన్ చేసి ఏమంటే చీరకి 50 రూపాయలు తీసుకుంటారండి.
Okay, extra staff.
నాకు కాదు, మా ఎంప్లాయీస్కే తీసుకుంటారు, వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టి.
Okay
అది లేదు నాకు వద్దు అంటే 350 తీసుకోండి.
ఓకే, మీకు ఓపెన్ చేసి చూపించాలి అని అనుకుంటే మాత్రం అది ఉంటుందండి. ఓకే,
ఇది ఓపెన్ చేశానండి.
ఇది చేద్దాం సార్.
ఇదే
వైట్ కలర్ భలే ఉందండి నిజంగా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పార్టీ వేర్కి అయితే మాత్రం చాలా అఫీషియల్గా ఉంటుంది.
కొంతమంది ఉంటారు ఆన్లైన్లో చెక్ చేయమంటారు. ఆన్లైన్లో చెకింగ్ లేదండి, షాప్కి వచ్చే వాళ్ళే చెకింగ్ చేసుకోవాలి,
షాప్కి వస్తే ఓకే, షాప్కి వచ్చి ఓపెన్ చేయాలి అని అంటే మాత్రం మీకు 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఇస్తాం, ఎక్స్ట్రా పడుతుంది. ఆన్లైన్ అయితే కుదరదు, ఎందుకంటే ఆన్లైన్ అన్ని చెకింగ్ చేసి మాకు ఫోటోలు పంపించి ఏంటంటే టైం సరిపోతుంది.
కష్టం. అవును,
నెక్స్ట్ అవతల వాళ్ళు ఇంకోళ్ళు పెండింగ్లో ఉంటారు, అది
అవునవును. వాట్సాప్లో మీకు వీడియో కాల్ చేసి పంపించడం అంటే మాత్రం పాసిబుల్ కాదు అండి. బట్ మీరు షాప్ని విజిట్ చేసి ఒకవేళ చెక్ చేసి తీసుకోవాలనుకుంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు.
చెక్ చేసుకోండి. అది
అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు పాటు వస్తుందండి, గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. మనకు నీమ్ జరీ టైప్లో ఉందన్నమాట. అండ్ ఇది ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్ అనేది వస్తుంది. Small flowers and leafy pattern అనేది వస్తుందండి. నైస్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనకు చక్కగా కట్టు చెంగు దగ్గర కూడా ప్లెయిన్ ఇవ్వకుండా మనకు లైన్స్ ఇచ్చారనమాట. ఇది బ్లౌజ్ సార్.
డ్యామేజ్ లేదు.
ఓకే, డ్యామేజ్ కాదు కదా, మిస్ ప్రింట్ కూడా లేదండి మీకు. సో ఆల్మోస్ట్ శారీస్ అన్ని కూడా ఈ విధంగా ఉంటాయి.
ఇది కూడా ఓపెన్ చేద్దాం ఒకటి.
చేద్దాం సార్.
సో ప్రతి శారీని ఓపెన్ చేసి చూపిస్తే లెంతీ అయిపోతుంది వీడియో. అది కూడా మనకు కలెక్షన్ అనేది కూడా ఇవన్నీ ఫోల్డింగ్ చేసేటప్పటికి మనకు రీసెలర్స్ అనేది వచ్చేస్తూ ఉంటారు కాబట్టి కాదండి, అందువల్ల మాత్రమే చేయడం లేదు. సో చిన్న మిస్టేక్స్ అనేది ఆల్రెడీ చెప్పుకున్నాం కాబట్టి మీరు ఆ థాట్తోనే తీసుకోండి. ఏదైనా మిస్టేక్ లేకపోతే ఫుల్ హ్యాపీ మీరు తీసేసుకోవచ్చు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఓన్లీ మనకు 350 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా ఉంటుంది.
ఏం లేదు దీనికి కూడా.
దీనికి కూడా మిస్టేక్ లేదు, వీవింగ్ డిఫెక్ట్ లేదు, ఏం లేదండి, డ్యామేజ్ కూడా లేదనమాట. హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సూపర్ కలెక్షన్ అండి, మంచి కలెక్షన్.
ఇంకా ఉన్న ఐటము
నా ఐటమ్ అయితే చాలా ఉన్నాయండి. మీకు ఈ విధంగా షాప్ని విజిట్ చేస్తే చక్కగా మీరు వచ్చి శారీస్ని చూస్ చేసుకోవచ్చు. నైస్. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. క్రాస్గా డిజైన్ వచ్చిందండి, లతల డిజైన్ అనేది.
ఎంత ఫైన్గా ఉంది చూడండి,
అవును, మంచి ఫైన్ క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా మనకు బొటిక్ వేర్ అనమాట. బొటిక్స్లో చూస్తే 1500 ప్లస్ తప్పకుండా ఉంటుంది, ప్రతి శారీ కూడా ఎక్కువే ఉంటుంది.
ఎక్కువే ఉంటుందండి. ఇంకా
బట్ ఇవన్నీ కూడా ఏంటంటే చిన్ని మిస్టేక్స్ వల్ల మాత్రమే ఈ కాస్ట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. నైస్.
షోరూంలో ఏంటంటే అద్దం ఇలా అద్దం ఉంటుంది, అద్దం మీద పెట్టేసి ఇలా చూపిస్తారు, పట్టుకోవద్దు పట్టుకోవద్దు అంటారు.
అవును,
పట్టుకోవద్దు పట్టుకోవద్దు దాని వాల్యూ పెరిగింది అనుకుంటారు, కానీ ఏముంటుంది. ఇదే చీర షోరూంలో అయినా సరే మీకు 3000 తక్కువ అమ్మరండి.
షోరూంలో పెట్టామైతే ఇది కూడా అదే అన్నమాట. నైస్ అండి. దీనికి కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు, మిస్ ప్రింట్ కూడా లేదండి కనీసం. చక్కగా బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ.
నా బిజినెస్ డెవలప్ అవ్వడం కూడా మీరే కారణం, కస్టమర్ కూడా మెయిన్.
అవును, ఫస్ట్ కస్టమర్స్, అవును కస్టమర్స్ కూడా మంచిగా ట్రస్ట్ చేసి తీసుకుంటున్నారు.
ఎందుకంటే అలా ఐటమ్ ఇస్తున్నాను, అలా వెళ్ళిపోతుంది సరుకు.
అండ్ వాళ్ళు వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కూడా ఇస్తూనే ఉన్నారండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుందండి. Nice. And next colour combination వచ్చేసరికి పీచ్.
నా అంచనా పొద్దున్న వచ్చేస్తారండి వీళ్ళందరూ, చూసిన వాళ్ళందరూ.
అవునండి, అవును. మీకు ఈ స్టాక్ నాకు తెలిసి అసలు చాలా ఆన్లైన్ వాళ్ళ వరకు కూడా ఛాన్స్ ఉండదండి. సో అందుకే చెప్తున్నాను, వీడియో చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మీరు వెంటనే. 3 నెంబర్స్ మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయండి. దేనికైతే చేస్తారో ఆ నెంబర్కి పేమెంట్ చేయండి.
ఏ నెంబర్కి వేస్తే ఆ నెంబర్కి చేయండి.
మీరు ఒక నెంబర్కి పేమెంట్ చేసి ఒక నెంబర్కి పిక్ పంపించారంటే కన్ఫ్యూజ్ అయిపోతుంది అంతా కూడా. అండ్ ఇది మనకు మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. కలర్ కాంబినేషన్ కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్ అనేది ఉంది. సన్న డోరియా టైప్లో మనకు డిజైన్ అనేది ఈ విధంగా వచ్చింది చూడండి. కడ్డీ బోర్డర్ వస్తుంది దీనికైతే మాత్రం కడ్డీ border. And next beautiful sari వచ్చేసరికి మనకు గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. ఫుల్ వర్క్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, white and red colour combination వస్తుంది.
నైస్.
ఐటమ్ చాలా బాగుందండి అసలు.
చాలా బాగుందండి ఐటమ్. అసలు శారీస్ అయితే ఇక పేరు పెట్టే పనే లేదనమాట, అంత బాగుంది. ఇది red and white colour combination అనేది వచ్చింది. అండ్ పళ్ళు పాటు ఈ విధంగా.
తరంబాల శారీస్ కూడా వాడుకోవచ్చు అండి, తరంబాల చీరలు కూడా వాడుకోవచ్చు.
సార్ అవునవును, నిజంగా దానికి కూడా ఏమాత్రం తక్కువ కాదనమాట, అంత బాగుందండి ఈ శారీ. ఇంకా మిస్టేక్ ఏం లేదు కాబట్టి పెట్టుబడిగా పెట్టేదానికైనా లేకపోతే అమ్మవారికి పెట్టేదానికైనా కూడా యూజ్ చేసేసుకోవచ్చు ఇవి. ఈ శారీ కూడా ఎలాంటి మిస్టేక్ లేదు. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ అనేది వస్తుంది. నైస్.
తర్వాత మీ ఫోన్లు మీ మనీలు మాకే సంబంధం ఉండదు, మీరే జాగ్రత్త ఉంచుకోండి. మీ చెప్పులు కూడా మిస్ అవుతుంది కస్టమర్లకు చెప్తున్నాం, ముందు మాకు సంబంధం లేదు.
ఓకే.
ఎందుకంటే చెప్తున్నా అన్ని ఎవరని చెప్తున్నాం, అన్నీ ఆడ పెట్టేస్తున్నారు, అడాబుడి చేసుకుంటున్నారు, చీరలు అయిపోతున్నాయి, చీరలు అయిపోతున్నాయి, బ్యాగ్లో ఆడ పెట్టేస్తున్నారు,
ఫోన్లో అయిపోతున్నాయా? సో విజిట్ చేసే కస్టమర్స్ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
ఫోన్లు మిస్ అవుతున్నాయి. మరి మీరు చూసుకోండి అంతేగాని నాకు సంబంధం అయితే లేదు. అది ఇప్పుడు మనీ కూడా చేతులు పట్టుకుని మనీ బ్యాగ్ పెట్టుకోండి, ఇక్కడ పెడుతున్నారు బ్యాగులు, చీరలు చూస్తున్నారు బయట షాప్లో కాదు, రకరకాలు వస్తారు మనుషులు, మరి మాకు సంబంధం ఉండదు కదా.
ఓకే. షాప్ బయట సంగతి. అవును అవును.
అది మెయిన్, అది గమనించండి.
ఓకే ఓకే. షాప్ని విజిట్ చేసే వాళ్ళైతే మాత్రం పర్టికులర్గా ఇవన్నీ గుర్తుంచుకోండి. మీరు శారీస్ని చూసే ఆ తొందరలో మీరు ఏంటంటే బ్యాగ్ ఎక్కడ పెడితే అక్కడ పెట్టేసి ఇట్లా జరుగుతూ ఉన్నాయన్నమాట.
అది పాప నిన్న ఒక బ్యాగ్ మర్చిపోయింది, నేను మంచి తర్వాత పక్కకి వెళ్ళా, బ్యాగ్ ఆడుంది.
ఓకే.
ఆమె ఎంతవరకు చీరలు చూస్తుంది కానీ బ్యాగ్ చూసుకోవట్లేదు. నేను అడిగా బ్యాగ్ ఎవరిదమ్మా ఇదన్నా, ఇప్పుడు బ్యాగ్ మీదేనండి, ఒక నేను అడగగానే అంటారు నీది కాపే నాది అంటారు.
అవును అవును, మాదే అని చెప్పి చెప్పేస్తూ ఉంటారు.
నేను అడిగా ఆ బ్యాగ్లో ఏమున్నాయమ్మా అని చెప్పా. సార్ రెండు సెల్ ఫోన్లు ఉన్నాయండి అన్నది. ఓకేనమ్మా అన్న, ఓపెన్ చేయమ్మా అన్న, ఓపెన్ 2 సెల్ ఫోన్లు ఉన్నాయి, ఓకే నాకు ఇచ్చేసే బ్యాగ్.
ఓకే ఓకే. సో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి షాప్లో మీరు షాపింగ్ చేసుకునేప్పుడు.
అది నెక్స్ట్ ఇంకో ఐటెంకి వెళ్దామండి.
నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.